పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: వారు నిరుత్సాహపడకుండుటకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయవలెనని యేసు వారికి ఒక ఉపమానమును ఇట్లు చెప్పెను. ఒకానొక పట్టణమున న్యాయాధిపతి ఒకడు కలడు. అతడు దేవుడని భయపడడు, మానవులను లక్ష్యపెట్టడు. లూకా పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, యేసు ఈ ఉపమానం ద్వారా మనకు ఒక గొప్ప ఆధ్యాత్మిక రహస్యం చెబుతున్నాడు. ప్రార్థనలో నిరంతరం ఉండడం. న్యాయాధిపతి దేవుని భయపడిన వాడే అయినా ఆ విధవ స్త్రీ నిరంతరం వేడుకున్నందున చివరికి ఆమెకు వినిపించాడు. దాంతో యేసు మనకు బోధిస్తున్నది ఏమిటంటే, మన ప్రార్థన దేవుని వద్ద ఆలస్యం అవ్వవచ్చు, కానీ విఫలమవ్వదు. దేవుడు మన హృదయపు కేకను ఆలకిస్తాడు. కాబట్టి నిరుత్సాహం కాకుండా స్థిరమైన విశ్వాసంతో ప్రార్థనలో నిలకడగా ఉండాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, నీవు చెప్పినట్లుగా నిరంతరం ప్రార్థించే మనస్సును ప్రసాదించుము. నీవు ఆలస్యం చేసిన వీడని విశ్వాసం మాకు ఇవ్వు. నీవు వినకపోయినట్టు అనిపించినా నీవు వింటున్నావనే నమ్మకం మా హృదయమునకు కలుగచేయుము తండ్రి. ప్రార్థనలో స్థిరత్వముతో ఆశతో నిన్ను నిరంతరం వెదికే ఆత్మ మాలో కలుగునని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.